డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం ఠాణేలంక బడవలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు. ఒకటో తరగతి చదువుతున్న విద్యార్థిని భీమవరపు దివ్యన్షి స్వతంత్ర సమరయోధుల చరిత్రను కళ్లకు కట్టినట్టుగా చెప్పిన మాటలు అందరినీ అలరించాయి. ప్రధాన ఉపాధ్యాయులు కె రామలక్ష్మి మాట్లాడుతూ, ఈ రోజు మా పాఠశాలలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పిల్లలు స్వతంత్ర సమరయోధుల వేషధారణతో అందరినీ అలరించారు. మా విద్యార్థులు బాగా చదువుకొని దేశానికి పేరు తెచ్చిపెట్టాలని మనసారా కోరుకుంటున్నాను. వక్తలు మాట్లాడుతూ, ఆదర్శ సమాజం అంటే స్వేచ్ఛ, స్వతంత్ర, సౌభ్రతత్వాల ప్రతిక ఉండాలి అని చెప్పి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పారు. మన దేశం అభివృద్ధి చెందిన దేశంగానే మనం అందరం చూడాలని పిల్లలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
And respectable teacher, honorable chief guest, parents and my dear friends. My name is P. Divyanshi. I am studying first class. I wish you all a very happy Independence Day. Today is 15 August, the Independence Day of our nation. Today celebrating 78 Independence Day. 1947 we got Independence Day from British. Independence Day is our national festival. Thank you.
నమస్కారం అండి. నేను ఎంపీపీ స్కూల్ ఠాణేలంక బాడవ నా ప్రధానోపాధ్యాయులను మాట్లాడుతున్నాను. మా పాఠశాల యందు 31 మంది పిల్లలు ఉన్నారండి. ఈరోజు ఈ ఆగస్ట్ 15th సందర్భంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నానండి. మా పాఠశాలలో ఈ వార స్వాతంత్ర వేడుకలను మన పెద్దలందరూ వచ్చి చాలా చక్కగా నిర్వహించారండి. ఘనంగా నిర్వహించడం జరిగింది. మా విద్యార్థులందరూ కూడా దేశ నాయకుల వేషధారణలో గ్రామస్తులందరినీ అలరించడం జరిగిందండి. ఈ రకంగా మా విద్యార్థులందరూ ఇంకా బాగా చదివి దేశానికి ఉపయోగపడే మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశాలు ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నేడు ఠాణేలంక బాడవలో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకు, పెద్దలకు, పిల్లలకు, టీచర్లకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుల యొక్క ఆశలు ఏ విధమైనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనేటటువంటి విషయం గురించి మరి the constitutional framer Doctor BR Ambedkar గారు ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. The ideal society should be based on liberty, equality and fraternity అని చెప్పడం జరిగింది. ఆదర్శ